దేవదారావలంతేవ విద్యావలంతయోవలంతదేవ లక్ష్మీపదే. శంకర్ గుప్తానామధేయస్య శంకర్ గుప్తానామధేయస్య పద్మావతి నామధేయస్య అస్మాకం రమేష్ నామధేయస్య రాజలక్ష్మీ నామధేయస్య సాయమ్మ నామధేయస్య అస్మాకం లోహితస్య గోత్రోద్భవస్య వెంకట సుబ్రహ్మణ్య శర్మ అంజలి నామధేయస్య చాణక్య నామధేయస్య లక్ష్మీ బిందు నామధేయస్య వైష్ణవి నామధేయస్య అస్మాకం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ప్రీత్యర్థం సూర్యాదీనాం సిద్ధ్యర్థం.
వెంకట సుబ్రహ్మణ్య సార్.
నమస్కారం చేసుకుని మీ యొక్క సంకల్పం తెలియజేసుకుని ప్రదక్షిణ. ఓం యాని కాని చ పాపాని జన్మ జన్మాంతరప్రాణి చ తాని తాని ప్రదక్షిణే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మం పాప సంభవాయ.
ప్రధాన కలశ దేవస్య ఆవాహిత సర్వదేవత పూజాంచ ఇతి కరిష్యే. వాచ ఆసనతో
ఆచమనీయం సమర్పయామి. నమస్కారం కరోమి.
కరిష్యే.
దేవలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ
మిఖనో దేవేన
మనకి ఈడ ఒక ఇబ్బంది కాకుండా ఆనందం ఉంటే వాళ్ళ ఉండడానికి వస్తుంది.
తమేవ శరణం మమ. తస్మాత్ ఆత్మసంకల్పితేన అక్షతాన్ని సమర్పయామి. నమస్కరోమి. చెప్పండి అమ్మ. మంత్రహీనం క్రియాహీనం భగవత్తుతే అనయా పూజయా భగవాన్ సర్వ దేవాత్మిక సర్వం శ్రీ వాసవి కన్యక భవేతాం ఇతి సాక్షత
హిరణ్యోదకం.
మనం చేసిన మండపాన్ని క్రియాదోషం కాకుంటే తొలగిపోవాలని మనస్ఫూర్తిగా వేడుకొని మీ యొక్క సంకల్పం తెలియజేసుకొని అక్షంతలు ఒక రెండు ఉద్దేశం. ఏతత్కర్మ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం ఉత్తరోత్తరాభివృద్ధ్యర్థేన ఇది సాక్ష
ॐ नमो वासवाम्बायै नमः। వాసవి దివ్యోత్సవం సుందరం దివ్యరూపం మరకతామణి శ్రీ విరాజిత, మరకతామణి శ్రీ విరాజిత, నీ నామమి స్మరించి శరణంటి పెనుగొండ పరమేశి. వాసవి దివ్యోత్సవం సుందరం దివ్యరూపం. విష్ణువర్ధను మోహాన చూడ తన రూపమగ్నికాహుతీసేయ బాలనగరులు వలదన్నను వాసవి నిశ్చయం తెలిపేను. మల్హనుడనాచార్య మధ్య గుండం మరో పార్శ్వాన నవగుండములు నలువైపులా ప్రజ్వలించంగా వాసవి వాసవి దివ్యోత్సవం సుందరం దివ్యరూపం. గుండాల ముందు దంపతులు వర్తులాకారమున నిలిచారు. అహింసయే లోక రక్ష అని బోధించే ప్రజలెల్ల ప్రేమతో గాంచేను. అగుపించెనమ్మా తేజస్వరూపిణి విశ్వరూపమును చూపించగా వైశ్యులను దీవించే విశ్వమాత వాసవి.
వాసవి దివ్యోత్సవం సుందరం దివ్య రూపం. ప్రజలెల్ల భక్తితో స్తుతింప ఆత్మార్పణంగా వించేను వాసవి. దేవతలు పూల స్వాగతించారు ఆర్యులు మేరు సంపదలను దాన ధర్మాలతో సేవించగా లోకాన ఎనలేని కీర్తి పొందారు. శ్రీవాసవి దీవెనల నందారు వాసవి. వాసవి దివ్యోత్సవం సుందరం దివ్య రూపం. వాసవులు కలశాలతో రాగా శోభలతో శోభించిన గరి వ్రతములు హోమాలు సేయంగా పుణ్యఫలములే కలిగేను. సకల జనులకు శుభదాయకం, సకల లోకాలకు కల్గును శుభము, కనినంత సౌఖ్యము సౌభాగ్యము వాసవి. వాసవి దివ్యోత్సవం సుందరం దివ్య రూపం.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
పూజా కార్యక్రమంలో ఇదే విధంగా మీరు ముందుకొచ్చి పాల్గొనాలని మా యొక్క కోరిక. ఈ నెల 10వ తారీఖు అమ్మవారి జన్మ నక్షత్రం, పునర్వసు నక్షత్రం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అభిషేకం ఉంటుంది. తదుపరి ఉదయం 9 గంటలకే ప్రత్యేక హోమం ఉంటుంది. దాని తదుపరి అల్పాహారం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా భక్తులు వస్తే 10 వరకు కూడా మీ పనులలో మీరు వెళ్ళిపోవచ్చు. ఎవరికి కూడా ఏ చిన్న ఇబ్బంది కూడా ఉండదు. అలాగే మీ ఇళ్లలో ఎవరికైనా సరే జన్మదినాలున్నా సరే, వివాహ వార్షికోత్సవాలు, ఏదైనా శుభకార్యాలు ఏదైనా జరుపుకునే సమయం తేదీలు ఉంటాయి కదా, ఆ తేదీలలో ఏదైనా మీరు దేవస్థానం కమిటీకి ఫోన్ చేసి, ఈ రోజు మా ఇంట్లో పుట్టినరోజు ఉంది, మా ఇంట్లో వివాహ వార్షికోత్సవం ఉంది, మేము ఇంత అమౌంట్ దేవస్థానానికి డొనేషన్ ఇవ్వాలనుకుంటున్నాం, మా పేరు మీద మీరు అన్న సమారాధన కానీ అల్పారాధన సమారాధన చేయాలనుకుంటే మీరు ఫోన్ చేసి చెప్పచ్చు. మీ పేరు మీద మీ గ్రూప్లో మీ ఫ్యామిలీ ఫోటో మీరు అందరికీ పెట్టడం జరుగుతుంది. అలాగే మీ పేరు మీద పూజలు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఫోన్లో తెలియజేసినా కూడా ఈ కార్యక్రమాలన్నీ విజయవంతంగా చేయడం జరుగుతుంది. అలాగే ఈ నెల ఫిబ్రవరిలో 10వ తారీఖు అమ్మవారి జన్మ నక్షత్రం పునర్వసు పూజ ఉంది. తర్వాత 26వ తారీఖు శివరాత్రి, మహాశివరాత్రి ఉంది. కాబట్టి ఉదయం నుండి అభిషేకం జరిగితే సాయంత్రం కళ్యాణం ఉంటుంది. కాబట్టి మీ కళ్యాణంలో పాల్గొనే వారు మా దేవస్థాన పంతులైనటువంటి ప్రశాంత్ పంతులు గారు, ఉమేష్ పంతులు గారు, హరీష్ పంతులు గారు ఉన్నారు. వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా మీ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. మీ పూజా కార్యక్రమాల్లో పాల్గొనాలనుకున్నా, ఇంకేదైనా పూజలు చేయాలనుకున్నా మన దేవస్థానం పండితులు ఉన్నారు కాబట్టి మీరు చేసుకోవచ్చు. ఆ రోజు సాయంత్రం నైట్ కళ్యాణం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ విరిగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని అన్ని కూడా విజయవంతం చేయాలని మా యొక్క కోరిక. తర్వాత ఇప్పుడు మహారతి ఇవ్వడం జరుగుతుంది అమ్మవారికి. మహారతి తర్వాత అన్న సమారాధన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆరతి తీసుకున్న తర్వాత అన్న సమారాధన చేసి అమ్మవారి కృపకు స్వామి.
భారత్ మాతాకి జై, శ్రీరామ్. రేపు రాబోయే 3వ తేదీ రోజున మన గుట్టపైన వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం సందర్భంగా మనము ఆర్యవైశ్య సంఘం వారు, అదేవిధంగా మన కన్యకా పరమేశ్వరి దేవస్థానం వారు ఇద్దరం కలిసి గత 5 సంవత్సరాల నుండి అక్కడ, 6 సంవత్సరాల నుండి అక్కడ మనము భోజనాలు ఏర్పాటు చేస్తున్నాము. భోజనాలు ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి వారందరూ కూడా ఆ యొక్క కళ్యాణ మహోత్సవానికి విచ్చేసి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వచనం తీసుకొని భోజనం చేసి వెళ్ళవలసిందిగా మనం మహిళా మనులందరినీ కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే జగద్గుట్టలో మనము ఎటు చూసినా కూడా అయ్యవారి పాదాల దగ్గర మనం నివసిస్తున్నాము. అయ్యవారిని మాత్రం సంవత్సరానికి ఒకసారైనా దర్శించుకొని ఆ వసంత పంచమి రోజున అయ్యా వెంకటేశ్వర స్వామి ఆశీర్వచనం తీసుకోవాలని చెప్పని మహిళా మనులందరినీ కూడా కుటుంబ సమేతంగా విచ్చేసి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. జై వాసవి మాతాకి.
అలాగే ఆడ బుక్ పెట్టడం జరిగింది. మీరు ఎవరైనా సరే అన్న సమారాధన ఈ రోజు జరిగేది కానీ, వసంత పంచమి రోజు వెంకటేశ్వర స్వామి కళ్యాణం తర్వాత జరిగే అన్నదానానికి కానీ మీరేమన్నా డొనేషన్లు ఇవ్వడానికి ముందుకు వచ్చిన సో ఆడ బుక్ ఉన్నది కాబట్టి మీరు ఎవరైనా డొనేషన్ చేయదలుచుకున్న ఇంత అంత అని ఏం లేదు, ఎంతైనా చేయొచ్చు. ఇవి అన్న సమారాధనకి పనికొస్తాయి. ఈ రోజు కార్యక్రమానికి మన దేవస్థానం మన వైశ్యుల తరఫున వెంకటేశ్వర కళ్యాణం తర్వాత చేసిన ప్రోగ్రాం కూడా పనికొస్తుంది. కాబట్టి మేము భక్తులందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అలా షాపూర్ నగర్ శివశక్తి ధ్యాన యోగా మల్లేశన్న గారు, యోగా మల్లేశన్న గారు ఈ దేవస్థానం దగ్గరికి వచ్చి మీ అమూల్యమైన ఒక ఆరతి పాఠం పాడవలసిందిగా కోరుతున్నాం. మల్లేశన్న గారు ఎక్కడున్నా గర్భ
మన మేనేజర్ సుబ్రహ్మణ్యం గారు, మన వైశ్యులకు సంబంధించినటువంటి క్రాంతి కోఆపరేటివ్ బ్యాంక్ మేనేజర్ గారు మన గాజులరామారంలో గత 3 నెలల క్రితం ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మహిళలు ఎవరైనా వారి వృత్తులు చేసుకోవడానికి, వ్యాపారం చేసుకోవడానికి ఏదైనా లోన్లు కావాల్సి ఉంటే దానికి సంబంధించిన డైరెక్టర్లు, చైర్మన్లు మన వైశ్యులే కాబట్టి పబ్బా బాలయ్య గారు, కన్యకా పరమేశ్వర దేవస్థానం కొత్తపేట వారే ఆ యొక్క బ్యాంకుకు చైర్మన్. ఎవరికైనా లోన్లు కావాల్సి ఉంటే అక్కడ అకౌంట్ ఓపెన్ చేసుకొని వారికి ఏదైనా ప్రాబ్లం వస్తే నేను వచ్చి సహకరించి వాళ్ళకి లోన్లు ఇప్పేయడానికి 1,00,000 నుంచి 2 లక్షల రూపాయల వరకు లోన్లు ఇప్పేయడానికి మీకు సహకరిస్తానని చెప్పని ఆ బ్యాంక్ వారి తరఫున నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా మనకి ఎంతో తోడ్పాటుగా 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు మనం వ్యాపారం చేసుకోవడానికి వారు ఇచ్చేసి ముందుకు వచ్చేసి ఇస్తున్నందుకు బ్యాంక్ వారికి ధన్యవాదాలు.
నేను ఈ పాట పాడింది అన్న వాళ్ళ సంకల్పంతో అలా అనుకుంటే ఇలా వచ్చేసింది. ఇట్లా రోజుకొక పాట కూడా ధ్యానం చేసి వస్తుంది. ఈ క్షేత్రం అయితే మామూలు కాదు, నా భూతో నా భవిష్యత్. రాబోయే రోజులలో ఇంకా చాలా మంది భక్తులకు ఆదర్శప్రాయం అవుతుంది. ఇందాకనే నోట్లకి వచ్చింది జగద్గిరిగుట్టలో వెలిసిన మాత. ఆ చల్లటి తల్లి యొక్క 20 నిమిషాలు కూర్చుంటే ఎంతో శక్తి వస్తుంది. కాబట్టి మనం దేవాలయాలు ఒక్క రెండు మాటలు చెప్తా, ఏమనుకోనంటే చెప్తా, మీరు ఏమనుకోరా?
చూడండి, మీరు ఒక మెట్ల కింద చెప్పులు ఇచ్చినప్పుడు ఈ బిజినెస్ విషయాలు, బిల్డింగ్ల విషయాలు మర్చిపోయి ఓం వాసవి మాతే నమః, వాసవి మాతే అని చెప్పేసి చాలా చక్కగా అమ్మవారి స్మరణ చేయండి. మళ్ళీ గుడి నుంచి బయటకు వెళ్ళి చెప్పులు తొడపమైన ప్రేమను మాట్లాడుకోండి. అప్పుడు ఏమవుతుంది, మీరు వచ్చిన భక్తి మీకు మిగులుతుంది. అమ్మకంటే ఏదెక్కువండి? అమ్మ దయ ఉంటే మరి ఇప్పుడు అన్ని కావాలంటారు, అమ్మనే కావాలని చెప్పాలి. అమ్మను నగరే పార్వతీమాత శివుడే మెప్పింప చేసి పార్వతి యొక్క అంశతో వచ్చింది. ధర్మం, న్యాయం, సత్యం పట్టుకోమన్నది. కాబట్టి నాకు అవకాశం ఇచ్చినటువంటి చైర్మన్ గారికి, ప్రెసిడెంట్ గారికి, మరి పాలక వర్గానికి మరి అనేక అనేక ధన్యవాదాలు. కొత్తగా మరి ఆ బ్యాంకు సంస్థ కూడా మరి ఇప్పుడిప్పుడే ముందుకు వస్తుంది. అమ్మవారి పాదాల దగ్గరకు వచ్చింది కాబట్టి అమ్మవారు ముందుండి నడిపించి వాళ్ళు కూడా సక్రమంగా అందరికీ మంచిగా ఉండాలి. మనం వాళ్ళకి సహకరించాలి. వాళ్ళు పెద్దగా అయినా కానీ వాళ్ళు ఈ రోజు ఎట్లున్నారో అట్లనే మనతో ఉండాలి, మనం కూడా అట్లనే ఉండాలి. మన ప్రవీణ్ అన్న కూడా అందరితో అట్లనే ఉండి ముందుకు ఉండేలాగా బాగుండాలని మన రమేష్ అన్న గారు కూడా అనేక అనేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై వాసవి.
ఈరోజు ఇప్పుడు మన మల్లేశన్న గారు మన వాసవి మాత యొక్క గీతాలు చదివిండ్రు, ప్రార్థన చదివిండ్రు. ఎంతమంది ఇళ్లలో మన వాసవి మాత చరిత్రకు సంబంధించినటువంటి పుస్తకాలు ఉన్నాయి? మీరు చేతులు లేవట్టండి. సరే, ఒక 10% మంది దగ్గర, 5% మంది దగ్గర ఉన్నాయి. ఇదే విధంగా ఎప్పుడైనా ఇక్కడ కార్యక్రమాలు జరిగినప్పుడు నేను నా తరఫున నేను వాసవి మాత చరిత్ర పుస్తకాలు ఇక్కడ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలని చెప్పని భావిస్తూ నేను నా తరఫున మన దేవస్థానం కమిటీ తరఫున పంచడానికి ముందుకు వస్తాం. కాబట్టి లేని వాళ్ళందరూ కూడా ఎవరైతే ఇంట్లో లేదో వాళ్ళు తప్పకుండా వాసవి మాత చరిత్రకు సంబంధించినటువంటి పుస్తకాలు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. అదేవిధంగా ఇప్పుడు మనం గ్రూప్ల వైజ్ ఏ బస్తీలో ఆ బస్తీలో మహిళలు ఉన్నారు, ఆ బస్తీలలో వాసవి మాత ప్రార్థనా గీతాన్ని కూడా మనం కంఠోపాఠం చేసుకోవాలి. మనం ఇక్కడ రాగానే ముందుగా వాసవి మాత ప్రార్థన చేసినందుకు మన వాసవి మాత ఇక్కడ నిజంగానే ఉన్నట్టుగానే భావిస్తుంది. ఇప్పుడు ఆంధ్రాలో ఇప్పుడు మన చైర్మన్ గారు, మన ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ ఎందుకు ఆంధ్రాలో ఇప్పుడు పట్టు వస్త్రాలు తీసుకెళ్లి మన చంద్రబాబు నాయుడు గారు మన పెనుగొండలో ఉన్నటువంటి కన్యకా పరమేశ్వరి మాతకు సమర్పిస్తున్నారు ఈరోజు ఆత్మార్పణ సందర్భంగా. అంటే వైశ్యులకు అంత గొప్ప విలువలు ఉన్నాయి మనకు సమాజంలో. ఆ విలువలు కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా వాసవి మాత చరిత్రను తెలుసుకోవాలి. మాకు కూడా ఎంతో అంతో తెలియదు, మాకు కూడా మేము కూడా మీ ఎంబడే మేము కూడా ఆ యొక్క వాసవి మాత చరిత్రను తెలుసుకుంటేందుకు ముందుకు వస్తున్నాం. జై బోలో వాసవి మాతా కీ, జై బోలో వాసవి మాతా కీ. ఒకసారి కుంభమేళా నడుస్తుంది కాబట్టి జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
కొంతమంది మన పూజలకు వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ జరిగిన కార్యక్రమాలకు వాళ్ళు అటెండ్ అయ్యి మాకు వాళ్ళు చెప్తున్నారు, నేను అమ్మవారిని మొక్కుకున్నాను, మా కూతురికి మ్యారేజ్ జరిగింది, నేను ఈ ఫంక్షన్లో పెళ్లి చేసుకుంటాను, అలాగే నేను నాకు ఇది ఒక కోరిక కోరుకున్నాను, నాకు ఇది జరిగింది, నేను అమ్మవారికి సమర్పించుకుంటాను, నేను ఇక్కడికి వచ్చి అమ్మవారిని కోరుకున్నాను, నాకు చాలా ఆనందం అనిపించింది, నేను ఇది చేద్దామని ఇప్పటికీ ప్రతిష్టాపన జరిగినప్పటి నుంచి 20 నుంచి 30 మంది మాకు వచ్చి చెప్పడం జరిగింది. అంటే అమ్మవారి మహాత్మ్యం ఎలా ఉందో మనం గమనించాలి. మన దేవస్థానం మన దగ్గర కట్టక ముందు ఎలా ఉంది, కట్టినాక పూజలు కూడా అలాగా యంత్రబలం పెరిగేలాగా మన యొక్క పీఠాధిపతులు ఎలాగ చెప్పారో అలాగే ప్రతిరోజు నిత్యం పూజలు కానీ తీర్థప్రసాదం కానీ ప్రతి పూజా కార్యక్రమాలు కానీ విజయవంతంగా చేసినచో యంత్రబలం పెరుగుతుంది. యంత్రబలం పెరిగినచో అమ్మవారి యొక్క మహాత్మ్యం మీకు ఉంటుంది అని చెప్పినట్టు ఆ ప్రకారమే ఈ రోజు ప్రతిరోజు పూజా కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి మహిళలు కానీ భక్తులు ఎవరైనా సరే ఉదయం సాయంత్రం, ఉదయం 6 గంటల నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 5:30 గంటల నుంచి 8 గంటల వరకు దేవస్థానం ఓపెన్ గా ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో ఏ శుభకార్యాలైనా ఏదైనా ప్రత్యేకంగా వచ్చి మన కులదైవమైన అమ్మవారిని దర్శించుకొని పోవాలి. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో మన కులానికే దైవం ఉంది, ఏ కులాలకు దైవం లేదు. మన కులానికి అమ్మవారి దైవం ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో వాళ్ళు గవర్నమెంట్ తరఫున ప్రత్యేకంగా ఈ యొక్క అమ్మవారి ఆత్మనిర్భరణ దినాన్ని వాళ్ళ అసెంబ్లీలో శాంక్షన్ చేసి పట్టు వస్త్రాలు మన అమ్మవారికి పెనుగొండకు సీఎం చంద్రబాబు నాయుడు ఈ రోజు తీసుకుపోతున్నారంటే అది ఎంత పెద్ద ఘనకార్యమో చూడండి. మనల్ని ఏ విధంగా గుర్తించారు. ఆ గవర్నమెంట్ గుర్తించిన తర్వాత తెలంగాణ గవర్నమెంట్ కూడా ఈ రోజు గుర్తించడం జరుగుతుంది. ఆశయం ఏంటంటే నెక్స్ట్ ఇయర్ వరకు ఇక్కడ కూడా స్పందన పెరిగి వాళ్ళు కూడా ముందుకు వచ్చినచో మనకు చాలా ఆనందం. అదే విధంగా మన వైశ్యులందరూ కూడా యూనిటీగా కలిసిమెలిసి ముందుకు పోయి ఇలాంటి కార్యక్రమాలని విజయవంతం చేయాలని మా యొక్క కోరిక. జై వాసవి మాతాకి.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి.
ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పిన్నిదానం అన్నదానం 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్నదానమే మిన్నా. అన్నదాన.